Welcome to C M D News. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు. కార్తీక పౌర్ణమి సందర్భంగా కావలి రూరల్ మండలం గౌరవరం గ్రామంలో పంచభూతేశ్వర స్వామి కార్తీక పౌర్ణమి వేడుకలు బుధవారం భక్తి శ్రద్ధల మధ్య ఘనంగా జరిగాయి. వేకువజాము నుంచే భక్తులు ఆలయానికి భారీగా తరలివచ్చారు. తెలికెల్లి శేషయ్య స్వామి ఆధ్వర్యంలో స్వామివారికి పలు రకాల అభిషేకాలు, ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఆలయంలో కార్తీక దీపాలు వెలిగించారు. ఆలయ పరిసరాలు హరహర మహాదేవ నినాదాలతో మార్మోగాయి.
లక్ష్మీకాంతం గారు.
యదో నేనాతిరోహతి ఏతావానస్య మహిమా అతో జాయగుస్య పురుషః పాదోస్య భవాత్మనః తతో విశ్వచక్రమాదో శాసనానసనభి తస్మాద్విరాడజాయతాం విరాజోతి పురుషః సజాతో సరస్వత పశ్చాద్భూమి మదోపురః యత్పురుషేణ విషా దేవాయజ్ఞమతర్వద వసంత. పెట్టండి. ఓం సహస్రేర్ష పురుషః సహస్రాక్ష సహస్రపాద స భూమిం విశ్వతో వృత్వాన్ అత్యద్దిష్టసాంగులం పురుష ఏవేదకం సర్వం యద్భూతం యత్సభూయం ఉతామృతత్వశేషానः యదో నేనాతిరోహతే మనస్సోదయాయుష పురుషః.
Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Doctor Guttipati Malinidevi, M B B S, M S, O B G Y, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: I C U, lab, A C and non A C rooms, ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడి నీటి సదుపాయం కలదు.